లండన్లో ఆక్స్ఫర్డ్.
కావలి పట్టణంలోని పెంకులు ఫ్యాక్టరీ సంఘంలో డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో పోలీసులు కార్డాన్ సర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీల్లో పత్రాలు లేని వాహనాలను గుర్తించి రెండు వందల యాభై ఇళ్లను పరిశీలించినట్లు తెలిపారు. ఆరు మంది అనుమానితులను స్టేషన్కు తరలించగా, ఇరవై ఐదు మోటార్ బైకులు, రెండు ఆటోలు, నాలుగు ట్రాక్టర్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా అనుమానిత వ్యక్తులపై సమాచారం ఇవ్వాలని డీఎస్పీ శ్రీధర్ ప్రజలను కోరారు. ఆయన వెంట పట్టణ సీఐ గిరిబాబు ఉన్నారు.
ఇది రాగి సెట్ క్రూస్. ఇదిగోండి. ఉమ్.
నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మనం two town limits, Kavali two town limits లోని పెంకుల ఫ్యాక్టరీ సంఘం, వైకుంఠపురం పెంకుల ఫ్యాక్టరీ సంఘం దగ్గర కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఎస్టీ కుటుంబాలు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. ఈ సర్చింగ్ లో దాదాపు ఇరవై ఐదు మోటార్ సైకిల్స్, రెండు ఆటోలు, నాలుగు ట్రాక్టర్స్ సీజ్ చేశాము. ప్రస్తుతానికి వాళ్ళు వ్యాలిడ్ డాక్యుమెంట్స్ చూపించలేదు. వ్యాలిడ్ డాక్యుమెంట్స్ చూపించిన తర్వాత దాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అనుమానితులను కూడా స్టేషన్ తీసుకెళ్తున్నాము. వాళ్ళతో ఫింగర్ ప్రింట్స్ అవి చెక్ చేయించి తర్వాత వాళ్ళని కేసులు ఏమైనా పెట్టడం, బౌండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
నెల్లూరు జిల్లా కావలి ప్రభుత్వ వైద్యశాలలో మంత్రి నారా